హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాము. ఈరోజు అయితే ఇగో పొద్దున్న అల్లం ఎల్లిగడ్డ అయితే తీసుకున్నా. 100 రూపాయల కిలో అంట అల్లం ఎల్లిగడ్డ అయితే. ఇన్ని రోజులు అయితే ఎక్కువ రేటు ఉండే కదా, 200 150 రూపాయల కిలో అట్లా ఉండేది. ఇప్పుడైతే తగ్గింది కొంచెం, 150 రూపాయలు పోయి 100 రూపాయల కిలో అయితే అయింది. ఇగో 100 రూపాయల కిలో అంటే 2 కిలోల అల్లం ఎల్లిగడ్డ అయితే తీసుకున్నా. ఎక్కువైనా తీసుకోవాల్సిందే, ఎందుకంటే 200 ఉన్నా మేము తీసుకోవాల్సిందే. ఎందుకంటే చికెన్ అవి కుకింగ్ చేస్తాం కదా, చికెన్లకు అయితే మసాలాలు కానీ ఈ అల్లం ఎల్లిగడ్డ కానీ వేయంది నడవదు కదా. కాబట్టి ఎంత రేట్ అయినా సరే మేమైతే కంపల్సరీ కొంటాము. అందుకే 2 కిలోలు కిలో అట్లా తీసుకుంటా. 4-5 రోజులు అయితే వస్తుంది, వారం వస్తుంది అనుకోండి. వారం తర్వాత మళ్ళా మసాలాలు కానీ ఈ ఎల్లిగడ్డ కానీ ఇంట్లోనే తయారు చేస్తా. ఎందుకని అంటే మనం తిన్నట్టు అందరూ కూడా తినాలని అనుకుంటారు కదా, బయట ఫుడ్ మంచిగా ఉండదని అంటారు కదా. నేనైతే ఇగో ఇంట్లోనే నూరుతా అల్లం ఎల్లిగడ్డ కానీ ఏదైనా కుకింగ్ చేస్తాం కాబట్టి మంచి ఆయిలే వాడతాము మేమైతే. వైరస్ వచ్చింది చికెన్ తినొద్దు ఇది అది అని అంటారు కదా, ఏం చేద్దాం, ఏ వైరస్ వచ్చినా ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళ మీదనే పడుతుంది. ఎందుకని అంటే కరోనా వచ్చింది, మేము వరంగల్ ఉన్నోళ్ళకు ఊరికి తరిమింది. ఇప్పుడు వైరస్ చికెన్ కానీ వైరస్ వచ్చింది, చికెన్ అయినా అమ్ముకునేది కదా మేము, చికెన్ అని ఓ వైరస్ వచ్చింది, దానికి ఇప్పుడు మా మీదనే వేటు పడుతుంది కదా. గిరాకీ కొంచెం డల్ అయింది. ఎందుకని అంటే చికెన్ తినొద్దంటే ఎవరు మాత్రం భయపడరా? కరోనాకు కూడా భయపడి చాలామంది అట్లనే అయిపోయిళ్ళు. ఇగో కరోనా టార్గెట్ చేస్తే మేము ఇక్కడికి వచ్చి పడ్డాం. మా పిల్లలు అంటారు అప్పుడప్పుడు, మమ్మీ మనం మంచిగా వరంగల్ ఉండేది కదా మంచిగా, ఇగో ఇక్కడ ఊరికి వచ్చి పడ్డాము, పల్లెటూరు ఇంటి పక్కకి ఇండ్లు కూడా లేవు కదా మమ్మీ అని చెప్పేసి అంటారు. కానీ ఏం చేద్దాం మరి, మనం ఫస్ట్ మిడిల్ క్లాస్ వాళ్ళ మీదనే పడుతుంది. ఎటువంటి వైరస్ వచ్చినా సరే ఫస్ట్ అయితే మిడిల్ క్లాస్ వాళ్ళ మీదనే పడుతుంది. వైరస్ వచ్చిందని అంటే నాకు కూడా భయమే అవుతుంది, అమ్మో ఏ వైరస్ ఎటు దారి తీస్తుందో అర్థం కాదు కదా, కరోనా అయితే మన జీవితాలు చిన్న భిన్నం చేసింది అని చెప్పేసి నాకు కూడా భయమే అవుతుంది. కానీ పిల్లలకు నేను ధైర్యం చెప్తా, ఎందుకనంటే ఏమవుతుంది నాని అన్నట్టు చెప్తా. కొంచెం పిల్లలకు బాధ ఉంటుంది కదా, ఏం చేద్దాం మరి. బాయ్.